ఉచిత పంటల బీమా గాలికి ఎగిరిపోయింది ఈ క్రాప్ అనేది గాలికి ఎగిరిపోయింది రైతులందరూ కూడా ఈరోజు క్యూలలో నిలబడతా ఉన్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి కనీసం ఎరువులు కావాలన్నా విత్తనాలు కావాలన్నా దారుణమైన పరిస్థితికైకి వెళ్ళిపోయింది గడప వద్దకే ఇంటి వద్దకే వచ్చే పెన్షన్ ఆగిపోయింది గడప వద్దకే ఇంటి వద్దకే వచ్చే ఇంటి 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 వద్ద ఇంటి వద్దకే వచ్చే రేషన్ ఆగిపోయింది పెన్షన్ ఆగిపోయింది ఈరోజు మళ్ళీ ప్రతి వ్యవస్థలో కూడా ఏం జరుగుతూ ఉందనంటే కరప్షన్ విపరీతంగా పెరిగిపోయింది డిస్క్రిమినేషన్ అనేది విపరీతంగా పెరిగిపోయింది తెలుగుదేశం నాయకుల చుట్టూ వీళ్ళంతా తప్ప తప్పనించి రాని పరిస్థితి అని చెప్పి ఏకంగా మెసేజ్ పంపిస్తూ ఉన్నారు ఈరోజు నిజంగా పాలన అన్నది నిజంగా ఈరోజు ఏం జరుగుతూ ఉందనంటే రోజు కూడా కక్షలు తీర్చుకునే దానికోసము కొట్టడము చంపడము ఆస్తులు నా ధ్వంసం చేయడము ఏ కనిపిస్తున్నాయి తప్పనుంచి పాలనలో ఏదైనా కూడా మంచి చేయాలి ప్రజలకు మంచి జరగాలి అన్న ఆలోచన తాపత్రయం ఎక్కడ కూడా కనిపించని అధ్వానమైన పరిస్థితి ఈరోజు మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో సాగుతూ ఉంది నేను ఇవాళ ఇప్పటికైనా ఒకటే మాట చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి ఇదే మాట చెప్తా ఉన్నా కాంపన్సేషన్ అన్నది ఎంపతితో ఇవ్వాలి సానుభూతితో ఇవ్వాలి ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వాలి ఇంతమంది హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళందరికీ ఏ ఒక్కరికి కూడా ఈ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా ఇంతవరకు డబ్బులు ముట్టాల వాళ్ళందరికీ కూడా మనం ఇస్తామని చెప్పిన డబ్బులు వెంటనే ఇప్పించే కార్యక్రమం చేయండి ఆ ప్రోటోకాల్ ఏదైతే ఉందో ఫ్యాక్టరీ సెక్యూరిటీస్కి సంబంధించి ఫ్యాక్టరీ సెక్యూరిటీ పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించి ఏదైతే ప్రోటోకాల్ ఎగ్జిస్టెన్స్లో ఉందో ఆ ప్రోటోకాల్ను కనీసం ఇప్పటి అన్నా కనీసం మానిటర్ చేసే చేసే దిశగా అడుగులు వేయండి ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చేసే కార్యక్రమాలు చేయండి ఆ ఫ్యాక్టరీకి సంబంధించి ఏం జరిగిందో లోతైన ఎంక్వైరీ చేయండి అడిగినప్పుడు నేను నేను ఇక్కడికి ఇక్కడ బాధితులను బాధితులను పరామర్శించినప్పుడు బాధితులను అడుగుతా ఉన్నప్పుడు నేను అడిగా ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన విషయాలకు సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాను ఫ్యాక్టరీలో ఏం జరుగుతూ ఉంది ఫ్యాక్టరీలో ఎస్ఓపీస్ బాగానే పాటించే వాళ్ళ ఫ్యాక్టరీలో పొల్యూషన్ కంట్రోల్ అనేది మీన్స్ స్టాండర్డ్ మెయింటెనెన్స్ చేసేవాళ్ళ అని కూడా అడిగా అవన్నీ కూడా బాగానే జరిగేటివే అన్నా తెలియ బాగానే జరిగేటివే కానీ ఇది ఎందుకు జరిగిందో తెలియదన్న అని చెప్పి చెప్తూ ఉన్నారు నేను ఫ్యాక్టరీలకు సంబంధించి వాళ్ళని ఏదో యాజమాన్యానికి సంబంధించి ఎవరన్నా కానీ ఆ యాజమాన్యం వాళ్ళేదో తప్పులు పట్టాలని ఇంకోటి పట్టాలని ఇంకోటి పట్టాలని నేనేం చెప్పడం నా బట్ లోతైన ఎంక్వైరీ అయితే జరగాలి ఎందుకు తప్పు జరిగిందో తెలుసుకోవాలి కలుసుకొని ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా అటువంటివన్నీ కూడా చెక్స్ పెట్టి దాన్ని బ్లాక్ చేయాలి ప్లస్ ప్రోటోకాల్ ఏదైతే ఎగ్జిస్టెన్స్లో ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం జరగాలి అప్పుడు మిగిలిన ఫ్యాక్టరీలలో కూడా ఆటోమేటిక్లీ ఎప్పుడైతే చెక్స్ అనేటివి ఎప్పుడైతే రెగ్యులర్గా పీరియాడికల్గా జరగడం మొదలు పెడతాయో అప్పుడు న్యాచురల్గా సేఫ్టీ పారామీటర్స్ పెంచడం జరుగుతుంది సేఫ్టీ పారామీటర్స్ ఎప్పుడైతే పెరుగుతాయో అప్పుడు ఇటువంటి ఘటనలు జరగకుండా పోతాయి ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి ఇవన్నీ ఖచ్చితంగా చేయకపోతే మాత్రం మేము కూడా ఖచ్చితంగా మరో రెండు వారాలు మరో మూడు వారాలు టైం ఇస్తాం మరో మూడు వారాల తర్వాత కూడా ప్రతి ఒక్కరికి కూడా హాస్పిటల్లో ఉన్న వీళ్ళందరికీ కూడా చనిపోయిన వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ విషయంలో చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి స్పందన రాకపోతే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితుల తరఫున ధర్నాకైనా కూర్చుంటుంది అవసరమైతే జగన్మోహన్ రెడ్డి స్వయంగా వచ్చి కూడా ధర్నాలో పార్టిసిపేట్ చేస్తారని కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తెలియజేస్తాం நோ <laughs>